అది బొంబాయిలోని ఓ పెద్ద డాక్టర్ గారింటి తోటలోని 2 గదుల రేకుల షెడ్డు. ప్రాణ్ డాక్టర్ గారి కారు డ్రైవర్. రాత్రింబవళ్ళు అందులోనే ఉంటాడన్న ఉద్దేశంతో తమ తోటలోనే ఓ చిన్న ఇల్లు, మంచి జీతం ఏర్పరిచారు డాక్టరు. ప్రాణ్ పరశురాం ప్రాణ స్నేహితులు. ప్రస్తుతం పరశురాంని ప్రభుత్వం పంజాబ్ పంపుతోంది. అంత దూరాన తండ్రిని ఒంటరిగా ఉంచి తను వెళ్లడం బాధనిపించి తండ్రిని గురించి బాధపడుతుంటే ప్రాణ్ పరశురాం పంజాబ్లో ఉండే 6 నెలలు అతని తండ్రిని తన ఇంట్లో ఉంచుకుంటానని, అతనొచ్చేదాకా తండ్రిలా చూసుకుంటానని చెప్పాడు. అందుకే అతన్ని, అతనితో పాటు స్వీటీని తీసుకొచ్చేశాడు. తాతకి చాలా దిగులుగా ఉంది. ఇన్నాళ్లు కొడుకు మిలిటరీలో ఉన్నా పెద్దగా భయపడలేదు గాని ప్రస్తుతం చాలా కంగారుగా ఉంది. తండ్రి భయానికి చిన్నగా నవ్వాడు పరశురాం. నువ్వేం దిగులు పడనక్కర్లేదు నాన్న, అక్కడేం యుద్ధం లేదు. కేవలం రక్షణ కోసం మాత్రమే మమ్మల్ని పంపుతున్నారు. ఒక్క 6 నెలలు మాత్రమే. ఈ 6 నెలలు నువ్విక్కడే ఉండు, ప్రాణాన్ని చూస్తాడు. నేను నెల నెలా డబ్బు పంపుతాను అన్నాడు అనునయంగా. అవును బాబాయ్, 6 నెలలు ఎంతలో గడిచిపోతాయి. 6 నెలలు గడిచేసరికి అన్ని గొడవలు సద్దుమణిగిపోతాయి. మీరిక్కడుంటే ఎప్పటికప్పుడు అన్ని విషయాలు మనకి తెలుస్తాయి. ఇది మీ ఇల్లు అనుకోండి, నేను మీ కొడుకుని అనుకోండి చనువుగా అన్నాడు ప్రాణ్. తాత మౌనంగా తల పంకించాడు. తాత, ఓసారి మా ఇంటికెళదామా? ఉత్సాహంగా అంది స్వీటీ. త్రుళ్ళిపడ్డాడు తాత. పరశురాం మొహం కూడా అదోలా అయిపోయింది. ఆ పిల్లని దగ్గరకు తీసుకుని, ఇప్పుడెక్కడికి వద్దమ్మా, మళ్ళీ నేను తిరిగొచ్చాక నేను తీసుకువెళతాను అన్నాడు. అది కాదంకుల్, మా అమ్మ, మీ అమ్మ మీ నాన్న ఇద్దరు ఇక్కడికే వస్తారు నమ్మకంగా అన్నాడు ప్రాణ్. అంతకుముందే స్వీటీ దీనగాదంతా వివరించాడు తాత. నిజంగా వస్తారా? ఆశ నిరాశల మధ్య నలుగుతున్నట్టు అంది స్వీటీ. అవును, తప్పకుండా వస్తారు. కాకపోతే నువ్వు మాత్రం ఇంట్లో చెప్పకుండా బయటికి వెళ్ళకూడదు. వెళితే మళ్ళీ ఆ ఖాళీ లాంటి వాళ్ళొచ్చి నిన్న నరకంలోకి తీసుకెళ్ళిపోతారు. మరి బయటికెళ్ళవుగా? ఆమె ముంగురులు సరిచేస్తూ అన్నాడు పరశురాం. అమ్మో, వెళ్ళను భయంగా అంది స్వీటీ. తాత స్వీటీల గురించి మరికొన్ని జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోయాడు పరశురాం. అతన్ని ట్రైన్ ఎక్కించి ఇల్లు చేరుకున్నాడు ప్రాణ్. విజయ్కి మళ్ళీ ఆ బంగ్లాకేసి వెళ్లడమే కుదరలేదు. కారణం ఆ ఆవరణంతా సందడిగా ఉంది. కోబ్రా రాక కోసం భవంతిని పెళ్లి కూతుర్లా అలంకరిస్తున్నాడు భూషణం. పగలంతా అతని మనుషులు తోట, ఇంటి పరిసరాలు బాగు చేయించేందుకు అక్కడే ఉంటున్నారు. అతనికి ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. ఎలాగైనా తను ఆవరణలోకి వెళ్ళాలి. ఆపై బంగ్లాలోకెళ్లి విమల గురించి వెతకాలి. ఇదే ఆలోచన అతన్ని తెగమకు పెడుతోంది. హఠాత్తుగా అతనికో ఆలోచన వచ్చింది. పనివాళ్లతో పాటు ఎలాగో లోపలికెళ్లి తర్వాత ఏ పొదచాటునో దాగి రాత్రిపూట భార్య కోసం గాలించాలి. అనుకున్నదే తడువుగా పనివాళ్లొస్తుంటే వాళ్లతో కలిసి వచ్చేశాడు, ఓ సంచితో సహా.
పనివాళ్లంతా అతను బంగ్లాకి సంబంధించిన మనిషి అనుకున్నారు. పని హడావిడిలో అతన్ని దూరం నుంచి భూషణం గమనించినా గుర్తించలేదు. అతను పనివాడే అనుకున్నాడు గెడ్డాలు మీసాలు చూసి. లోపలికొస్తూనే భవంతి వెనక వైపుకెళ్లి ఓ పొదమాటున దాక్కుని రాత్రి 10 దాటాక యువతలకొచ్చి భవంతిలోకెళ్లే మార్గం కోసం అతి జాగ్రత్తగా వెతకడం లాంటివి చేస్తున్నాడు విజయ్. 3 రోజులయ్యాయి కాని అతనికి భవంతికెళ్లే మార్గం కనిపించలేదు. భవంతి పని దాదాపు పూర్తయింది. దార్లన్నీ చక్కబడ్డాయి. స్విమ్మింగ్ పూల్లోని నీళ్లు పన్నీరులా తేటగా ఉంది. ఆ పరిసరాలన్నీ నీటుగా ఉన్నాయి. డబ్బుంటే ఏదైనా క్షణాల మీద చేసేయొచ్చు అనిపిస్తుందా భవంతిని ప్రస్తుతం చూస్తే. అయితే ఎంత వైభవంగా ఉన్నా రాత్రి 6 దాటాక ఏ పనివాడు అక్కడ ఉండడానికి ఒప్పుకోవడం లేదు. విజయ్ మాత్రం ముందు జాగ్రత్తతో తెచ్చుకున్న బ్రెడ్ తిని ఇన్ని ట్యాప్ వాటర్ తాగి ఏ చెట్టు గుబుర్లోనో గడుపుతున్నాడు. 3 రోజుల తర్వాత అతనికి ఓ మార్గం గోచరించింది. భవంతికి వెనకగా ఒక బ్రహ్మాండమైన మామిడి చెట్టుంది. దాని కొమ్మలు చాలా దూరం ఆక్రమించి దట్టమైన అడవిలా తయారైంది. 1-2 కొమ్మలు భవంతి 3వ అంతస్తు దాకా ఎదిగాయి. ఆ కొమ్మల ద్వారా మేడ మీదకి చేరుకోవాలని నిర్ణయించుకుని ఆ రాత్రి 8 గంటలు దాటేదాకా ఒక పొదలో దాగి చెట్టు మీద పక్షుల గోల, భవంతిలోని చిరుచప్పుళ్ళు ఆగాక మెల్లగా భవంతి వెనక్కి వెళ్ళాడు. చెట్టు కిందంతా ఎంతెత్తున ఆకులు రాలి అడుగు వేసినప్పుడల్లా గలగలమని చప్పుడవుతోంది. అతని ఎడంకన్ను అదిరింది. అతని మనసు కీడును శంకించింది. అయితే మళ్లీ ఆ మనసే చచ్చ ఏంటి మూఢనమ్మకం అంటూ గదిమింది. అడుగులో అడుగు వేసుకుంటూ చెట్టు మొదట్లోకొచ్చాడు. మొదట్లో ఓ పెద్ద రాళ్లగుట్టుంది. పరిసరాలన్నీ చిరు చీకట్లు ఆవరించాయి. అంతా నిశ్శబ్దం. కాసే వెన్నెల చెట్ల గుబుర్లని ఛేదించుకుని రాలేకపోతాంది. మామిడి చెట్టు మొదలు రెండుగా చీలుంది. ఓసారి తడిమి చూసుకుని ప్యాంటు మోకాళ్లదాకా మడిచి చెట్టెక్కసాగాడు రాళ్ల గుట్టల మీదుగా. అతి ప్రయాసగా మొదటి అంతస్తు వరకు వెళ్ళాడు. ఆ అంతస్తంతా పట్టపగల్లా ఉంది. అక్కడికి దిగడానికి అతనికి ధైర్యం చాలలేదు. 2 నిమిషాలు అలాగే ఉండి తర్వాత కొమ్మల ద్వారానే మూడో అంతస్తుకు చేరుకున్నాడు. అక్కడ పెద్దగా లైట్లు లేవు. మెల్లగా కొమ్మ మించి వరండాలోకి దిగాడు. అతని గుండె వేగంగా కొట్టుకుంది. వరండాలో నడుస్తూ మేడ మీద గదుల్ని అంచనా వేశాడు. కిటికీ తలుపులు కొన్ని తెరిచున్నాయి, కొన్ని మూసున్నాయి. అంతటా నిశ్శబ్దంగా చీకటిగా ఉన్న ఓ గదిలో మాత్రం లైటు వెలుగుతోంది. కిటికీ తలుపులు సగం తెరిచున్నాయి. విజయ్ మెల్లగా కిటికీలోంచి లోపలికి తొంగి చూశాడు. అతని కళ్ళు తళుక్కుమన్నాయి. అక్కడ మంచం మీద విమల పడుకుని తిరిగే ఫ్యాన్ కేసి చూస్తోంది. విజయ్కి వెర్రి ఆనందం ఉబికింది. ఒకసారి పరిసరాలు చూసి ఎవరూ లేరని నిర్ణయించుకున్న తర్వాత కిటికీ మీద తట్టబోయాడు. అప్పుడే గది తలుపులు గబాల్న తెరుచుకున్నాయి. మెరుపులా పక్కకు తప్పుకున్నాడు విజయ్. త్రుళ్ళిపడిన విమల గబాల్న లేచి కూర్చుంది.
తీసిన తలుపు గుండా ఒక వ్యక్తి గదిలోకొచ్చాడు. అతన్ని చూసి మరింత కంగారు పడిందామె. అతను భూషణం. ఏంటి, విజయ్ వచ్చాడా? వంకరగా నవ్వుతూ అన్నాడతను. వస్తే తప్పకుండా చెప్తాను అందామె నమ్మకంగా. ఇంకా చెప్పనక్కర్లేదు, మరో 4 రోజుల్లో కోబ్రా వచ్చేస్తున్నాడు, అతనే చూసుకుంటాడంతా కఠినంగా అన్నాడతను. విమల మాట్లాడలేదు. ఈ భవంతి కొంతవరకు బాగు చేయించాం ఆ కోబ్రా కోసమే. అయితే కూలీలతో పాటు మరో వ్యక్తి వచ్చాడని గమనించారు మా అర్జున్ వాళ్ళు. అతను విజయ్ అని నా అనుమానం. అదే నిజమైతే అతను ఈ పాటికి నీ దగ్గరికి వచ్చే ఉండాలి. ఎప్పటికైనా మించిపోయింది లేదు, నిజం చెప్పు. విజయ్ నీ దగ్గరికి వచ్చాడు కదూ? అనునయం, బెదిరింపు రెండూ ఉన్నాయి భూషణం గొంతులో. నిజం, నాకేం తెలియదు భూషణం, ఆయన ఇక్కడికి రానేలేదు దీనంగా అందామె. సరే చూస్తాను, రేపు కూడా అతను వస్తే మా వాళ్లే పట్టుకుంటారు, లేకపోతే కోబ్రా రానే వస్తాడు. కోబ్రా వచ్చాక మాత్రం అతన్ని ఆ దేవుడు కూడా రక్షించలేడు సీరియస్గా అనేసి విసురుగా బయటికెళ్లిపోయాడు భూషణం. నిస్త్రాణగా వాలిపోయింది విమల. ఆమెకి దుఃఖం వచ్చేస్తోంది. అతి జాగ్రత్తగా ఇదంతా గమనించిన విజయ్ మళ్లీ మెల్లగా కిటికీ దగ్గరకు వచ్చాడు. ఎలాగైనా ఆమెను అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోవాలని అతని ఆరాటం. ఎందుకో హఠాత్తుగా కిటికీ కేసి చూసిన విమల అక్కడ ఓ ముస్లిం యువకుళ్లాంటి వ్యక్తిని చూసి కెవ్వు నరిచింది. అతను వారించేలోగానే భూషణం తదితరులు పరిగెత్తుకొచ్చారక్కడికి. క్షణం బిగుసుకుపోయాడు విజయ్. విమల అలా అరుస్తుందని అతను ఏమాత్రం ఊహించలేదు. ఏంటి, ఏం జరిగింది అంటూ భూషణం ఆమెను ఉక్కిరిబిక్కిరి చేసేశాడు. అయితే విమల నోటంటా మాట రావడం లేదు. గబాల్న కిటికీకేసి నడిచాడు భూషణం. రాబోయే ప్రమాదం గ్రహించిన విజయ్ మెరుపులా పరిగెత్తి బాల్కనీలోంచి మామిడి కొమ్మల మీదకు దూకాడు. చెట్టు కొమ్మలు అల్లల్లాడాయి. కిటికీలోంచి కొమ్మల కదలిక చూసిన భూషణం మామిడి చెట్టు దగ్గరికెళ్ళండి అంటూ పెద్దగా అరిచాడు. నలుగురు మనుషులు కిందకు పరిగెత్తారు. విజయ్ పై ప్రాణాలు పైనే పోయాయి. భూషణం మనుషులు కొన్ని క్షణాల్లో చెట్టు దగ్గరకు వచ్చేస్తారు. ఈలోగా తను పారిపోవాలి. ఎలా? అంత ప్రాణభయంలోనూ అతనికి ఓ ఆలోచన తళుక్కుమంది. మరుక్షణం గబగబా చెట్టు దిగేసి మొదట్లో ఉన్న కొన్ని రాళ్లు తీసుకుని ఓ పొదలో దాగి ఓ రాయి దూరంగా విసిరాడు. అది స్విమ్మింగ్ పూల్ దగ్గరున్న ఓ డ్రమ్ముకి తగిలి పెద్దగా శబ్దం చేసింది. అంతే, మామిడి చెట్టు కేసి రాబోతున్న మనుషులు స్విమ్మింగ్ పూల్ కేసి పరిగెత్తారు. విజయ్ మరో రాయి విసిరాడు గుడ్డిగా. అది ఈసారి నీళ్లలో పడింది. స్విమ్మింగ్ పూల్ దగ్గర లైట్లన్నీ వెలిగాయి. భూషణం, విమల కూడా బాల్కనీలోంచి కిందకు చూస్తున్నారు కంగారుగా. అతను మీ ఆయన కాదు కదూ? తనకి కనిపించిన రూపం గురించి వర్ణించిన విమలతో అన్నాడు భూషణం. చచ్చ, మా వారు కాదు కంపరంగా అంది విమల. భూషణం కూడా కిందకెళ్లాడు. అందరూ కలిసి తోటంతా గాలించారు. అయినా ఎవరూ కనిపించలేదు. అంతటా నిశ్శబ్దంగా ఉంది.
నారాయణబాబు ఎక్కడున్నాడు? ఏదో ఆలోచిస్తూ అన్నాడు భూషణం. అడుగో, బాల్కనీలోంచి తమకేసే చూస్తున్న నారాయణబాబుని చూపించాడు అర్జున్. వాళ్ళలా స్విమ్మింగ్ పూల్ పరిసరాల్లో ఉండగా మెల్లగా పొదల్లోంచి బయటకొచ్చాడు విజయ్. అతనికి ఇంకా దడగానే ఉంది. ప్రస్తుతం ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం తప్ప మరో మార్గం లేదనిపించింది. ఎలా పారిపోవాలా అన్నట్టు కాసేపు ఆలోచనలో పడ్డాడు. అలా ఆలోచిస్తూనే వాడకంలేని ఓ గేటుకేసి 2 అడుగులు వేశాడు. కాలికేదో మెత్తగా తగిలింది. అతని ఒళ్ళు జలదరించింది. నోట్నుంచి అరుపులాంటిది రాబోయినా అతి ప్రయత్నం మీద ఆపుకున్నాడు. అయితే అప్పటికే కొందరటు పరిగెత్తుకొచ్చారు. గబాల్న మరోవైపుకి పరిగెత్తాడతను. సార్, ఇక్కడెవరో ఉన్నారు, పెద్దగా అరిచాడు అర్జున్. అంతే, అంతా బిలబిల్లాడుతూ అటుకేసొచ్చేశారు. విజయ్ ఓ చెట్టు చాటున దాగి నిలువెల్లా వణికిపోతున్నాడు. అయిపోయింది, ఈ వాటితో నా చాప్టర్ క్లోజ్ అనుకుని చెట్టు కానుకుని కళ్ళు మూసుకున్నాడు. 2 నిమిషాల తర్వాత రాస్కెల్, ఎవడ్రా నువ్వు అన్న మాటలు విని చటుకున్న కళ్ళు తెరిచాడు. అతని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. తనని తల మీద కొట్టబోయిన వృద్ధుడు నిర్లక్ష్యంగా నిల్చుని ఎటో చూస్తున్నాడు. అతని కాలర్ పట్టుకుని గుంజుతూ ఎవరు నువ్వు అన్నాడు భూషణం. ఈ ఇంటికి యజమానిని, నిర్భయంగా అన్నాడు వృద్ధుడు. క్షణం బిత్తరపోయారంతా. అతను భూషణం చేతిని విదిలించుకున్నాడు. వాస్తవంలోకొచ్చిన భూషణం అతని చెంప మీద బలంగా కొట్టాడు. ఆ దెబ్బకి అస్థిపంజరంలా ఉన్న రుద్రుడు వెళ్లి అంత దూరాన పడ్డాడు. వాణ్ణిలా తీసుకురండి అంటూ ఓ ఆర్డర్ పారేసి యువతలకొచ్చాడు భూషణం. అర్జున్, రంజిత్ ఆ వృద్ధుణ్ణి లేవదీసి పోర్టుకోకేసి లాక్కొచ్చారు. పెరిగి జడలు కట్టినట్టున్న ఆ వృద్ధుని జుట్టు పట్టుకుని నిజం చెప్పు, ఎవరు నువ్వు అన్నాడు భూషణం కఠినంగా. చెప్పానుగా, ఈ ఇంటి యజమాన్ని, ఏమాత్రం జంకకుండా అన్నాడతను. ఆవేశం అంచులు దాటింది భూషణానికి. ముందు వెనక చూడకుండా బాధేశాడతన్ని. అతని పెదవి చిట్లి రక్తం చిమ్మింది. ఒళ్లంతా హోనమైంది. చస్తాడేమో, ఇంకో కొట్టకండి సార్ అన్నాడు రంజిత్. చావని, కసిగా అన్నాడు భూషణం. వృద్ధుడి మొహం వికృతంగా అయిపోయింది. కళ్ళు ఎర్రగా నెత్తురు ముద్దల్లా అయిపోయాయి. కీచుగా అరుస్తూ బాణంలా దూసుకుపోయి ఓ పెద్ద చెట్టెక్కేశాడు. అనుకోని ఈ సంఘటనకి బెత్తరపోయారంతా. తేరుకున్న భూషణం వాణ్ణి లాకురండి అన్నాడు అరిచినట్టు. వద్దు, గంభీరంగా అన్నాడు నారాయణ బాబు. ఏం? కళ్ళు అదోలా చిట్లించాడు భూషణం. అతను పిచ్చివాడు. వాడు నీకు తెలుసా? అనుమానంగా చూశాడు భూషణం. తెలుసు, మా ఇంటి దగ్గరే వీళ్ళిల్లు. నాన్న వాళ్ళెవరూ లేరు. కానీ కనిపించిన వాళ్ళందరికీ ఈ భవంతి గురించి చెప్పి దానికి వారసుణ్ణి నేనే అంటుంటాడు. అతని గురించి తెలిసిన వాళ్ళు జాలిగా ఊరుకుంటారు, తెలియని వాళ్ళు నవ్వుకుంటారు. కానీ ఇలా అమానుషంగా బాదరు, గంభీరంగా అన్నాడు నారాయణ బాబు. కానీ భూషణం, మీరు పేరు మోసిన నేరస్తులు, అయినా నిర్దోషులుగా తిరుగుతున్నారు. ఎంతోమంది పెద్దల అండ మీకుంది. అలాంటిది ఆఫ్టరాల్ ఓ బక్కచిక్కిన పిచ్చిరుద్ధుడు గురించి మీరెందుకు భయపడ్డాం? అతను అలా వదిలేయండి. భూషణం ఏమనుకున్నాడో మరి మాట్లాడలేదు. అయితే అప్పుడప్పుడు భయంకరంగా అరిచేది వీడేనా అన్నాడు అర్జున్.
అవును, మొదట్లో నాకు తెలీదు అతనిక్కడికొచ్చాడని. పూర్వం కూడా తరచూ భయంకరంగా అరుస్తుండేవాడు, ప్రాణభయంతో అరిచినట్టు. కానీ అలా ఎందుకు అరుస్తున్నాడో మాత్రం ఎవరికీ తెలీదు అన్నాడు నారాయణ బాబు. అతన్ని గురించి ఆలోచిస్తూనే లోనికొచ్చాడు భూషణం. అతన్ని అనుసరించారంతా. మరి కాసేపటికి ఆవరణంతా ఎప్పట్లా చీకట్లు ఆవరించేసింది. కోబ్రా ప్రయాణానికి అంతా సిద్ధమయ్యాయి. ఆ రోజు తర్వాత మళ్లీ 2 సార్లు అతనితో పాటు హోటల్కెళ్ళింది ఛాయ, తండ్రికి తెలియకుండా. ప్రస్తుతం ఆమె కోబ్రా మైకంలో పూర్తిగా పడిపోయింది. అతను ఇండియా వెళుతున్నందుకు నీరసించిపోయింది. మళ్లీ తనకి తానే సర్ది చెప్పుకుంది అతి త్వరలో తిరిగి వచ్చేస్తాడని. అయితే మరో విషయం ఆమెని కొంగదీసింది. అదే కోబ్రాతో ఓ అమ్మాయి కూడా ఇండియా వెళ్లడం. కోబ్రాకి అతి సన్నిహితుల్లో లూసీ ఒక ఆమె. ఆమెను కూడా తనతో పాటు ఇండియా తీసుకువెళతానని, ఇద్దరం కలిసి అతి త్వరలో విజయ్ని పట్టుకుని అతని దగ్గరున్న వజ్రాలను స్వాధీనం చేసుకుని వాళ్ళకు అందజేస్తానని కోబ్రా విక్రమ్ని కోరడంతో అతను సరే అన్నాడు. అందుకు తగ్గ ఏర్పాట్లు చేశాడు. ఇదంతా ఛాయకి చాలా చిరాకు కలిగించింది. తండ్రికి చెప్పి చూసింది కోబ్రాతో లూసీని పంపడం అంత మంచిది కాదని. అదంతా నాకు తెలుసు, ఈ విషయాలు నువ్వు తలదొరచుకో కఠినంగా అన్నాడు తండ్రి. రేపు ప్రయాణమనగా ఛాయ సరాసరి కోబ్రా ఇంటికే వెళ్ళింది. అప్పుడు అతను లూసీతో పాటు ఏకాంతంలో ఉన్నాడు. వాచ్మెన్కి తన పేరు అది చెప్పి అర్జెంటుగా ఫోన్ చేయమని చెప్పి వెళ్ళిపోయింది. ఇంటి దగ్గర 2 గంటల ఫోన్ కోసం అసహనంగా ఎదురు చూసింది. 3 గంటల తర్వాత ఫోన్ మోగింది. ఒక అంగలో వెళ్లి రిసీవర్ అందుకుంది. ఫోన్లో కోబ్రా గొంతు ఎన్నడూ లేనంత సీరియస్గా వినిపించింది. క్షణం తడబడింది ఛాయ. హలో అసహనంగా అన్నాడతను అరిచినట్టు. నేను డియర్ ఛాయని. తేరుకున్న ఛాయ గుసగుసగా అంది. అది తెలుసు, విషయం చెప్పు, మా ఇంటికెందుకొచ్చావు? గంభీరంగా అన్నాడతను. ఏం రాకూడదా? గోముగా అంది ఛాయ. కూడదు, నా ఇంటికి ఒక్క లూసి తప్ప ఇంకెవరు రాకూడదు, అండర్స్టాండ్? కఠినంగానేసి ఫోన్ పెట్టేశాడు కోబ్రా. అవాకైపోయినట్టుండిపోయింది ఛాయ. భూషణం, రంజిత్, అర్జున్ ముగ్గురు బాంబే ఎయిర్పోర్ట్లో కూర్చుని చిన్నగా ఏదో మాట్లాడుకుంటున్నారు. ఇంతలో ప్లేన్ రాబోతుందన్న అనౌన్స్మెంట్ వినిపించింది. ముగ్గురు గబాల్న లేచి నుంచున్నారు. అర్జున్, రంజిత్ల చేతుల్లో నిలువెత్తు గులాబీ దండలున్నాయి. అందరి మొహాల్లోనూ ఆతృత తొంగి చూస్తోంది. ప్లేన్ ల్యాండ్ అయింది. ఫార్మాలిటీలన్నీ పూర్తయ్యాయి. జనం బయటకొస్తున్నారు. అంత దూరంలో ఉన్న భూషణాన్ని చూసి చిన్నగా నవ్వాడు కోబ్రా. క్షణం తికమకపడి తను నవ్వాడు Bhushanam. Good morning mister Bhushanam wish చేస్తూ దగ్గరకొచ్చాడు Cobra. Very good morning mister Cobra అందించాడతను. ఓ sorry, కాస్త ఆలస్యంగా గుర్తించాను అతని చెయ్యందుకుని సున్నితంగా నొక్కుతూ అన్నాడు భూషణం. It's all right. ఈమె లూసీ, నాకు చాలా కావలసిన మనిషి. నమస్తే నీలికళ్లతో అదోలా చూస్తూ అందామె. ఎప్పుడూ లేంది ఎందుకో తెగ తడబడిపోయాడు భూషణం. ఆ తడబాటుతోనే తెచ్చిన పూలదండలు వాళ్ల మెడల్లో వెయ్యాలన్న సంగతి కూడా మరిచిపోయాడు.
సార్ దండలు మెల్లగా అన్నాడు అర్జున్. తేరుకున్న భూషణం గబాల్న ఆ దండలు తీసుకుని ఒకటి కోబ్రా మెడలోనూ రెండోది ఆమె చేతికిచ్చాడు. Thank you ఇద్దరూ ఒకేసారన్నారు. వీళ్ళిద్దరూ భూషణం అర్జున్ వాళ్ళని పరిచయం చేయాలన్నట్టు అంటుంటే మధ్యలోనే ఆపి, నాకు తెలుసు రంజన్ అర్జున్లు, వీళ్ళిద్దరూ మీ కుడి భుజాలు, నమ్మిన బంట్లు నవ్వుతూ అన్నాడు కోబ్రా. నిర్ఘాంతపోయినట్టయ్యారు ముగ్గురు. కంగారు పడకండి, మిస్టర్ విక్రమ్ మీ అందరి గురించి అన్ని వివరాలు ఇచ్చాడు, మీ ఫోటోలతో సహా. బైది బై, మా నివాసం ఎక్కడ ఏర్పరిచారు అన్నాడు కోబ్రా. బూతు బంగ్లాలోనే సార్ ఉత్సాహంగా అన్నాడు భూషణం. వాట్? కళ్ళు చిట్లించి అదోలా అడిగింది లూసీ. సార్ అది ఓ జమీందారు గారి భవంతి తడబడుతూ అన్నాడు భూషణం. ఎవరింట్లోనోనా? తీక్షణంగా అన్నాడు కోబ్రా. అబ్బే ఇప్పుడక్కడ ఎవరూ లేరు సార్. రాజభవంతిలా ఉండే ఆ భవంతి ఈ ప్రాంతాల్లో మరెక్కడా లేదు. అదంతా మీకోసం ఏర్పాటు చేశాం గబగబా అన్నాడు భూషణం. అవును సార్, అక్కడున్న సౌకర్యాలు మీ దేశంలో కూడా దొరకవేమో అన్నాడు అర్జున్ కాస్త గర్వంగా. కోబ్రా లూసీకేసి చూశాడు. ఓకే చూద్దాం, బావుండకపోతే అప్పుడే మరెక్కడికైనా వెళదాం అందామె. సరే పదండి అన్నాడు కోబ్రా. అందరూ కలిసి పార్క్ చేసున్న ఓ తెల్లని మారుతి కారు దగ్గరకు నడిచారు. కారు బ్యాక్ డోర్ తీసి పట్టుకుంటూ ఎక్కండి మేడం అన్నాడు భూషణం. లూసీ ఎక్కింది. ఆపై కోబ్రా ఎక్కాడు. ఒక్క క్షణం యువతలుగా వచ్చి అర్జున్ రంజితులకేదో చెప్పి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు భూషణం. కారు స్టార్ట్ అయి విశాలమైన తారు రోడ్డు మీద కుందేలు పిల్లలా పరుగు తీస్తోంది. కోబ్రా లూసీ బయటకు చూస్తూ బాంబే అందాల్ని ఆస్వాదిస్తున్నారు. బాస్ రాత్రి ఫోన్ చేశారు, రోడ్డుకేసి చూస్తూ అన్నాడు భూషణం. అన్నాడు కోబ్రా పరధ్యానంగా. ఆ విజయ్ మిస్టర్ భూషణం అరిచినట్టన్నాడు కోబ్రా. త్రుళ్ళిపడ్డాడు భూషణం. చూడు భూషణం, బిజినెస్కి సంబంధించిన ఏ విషయాలు నేను నాలుగు గోడల మధ్య తప్ప మాట్లాడను గంభీరంగా అన్నాడు కోబ్రా. సారీ, మరో మాట చెప్పండి. నాకు ఎవరినైనా సరే ఏకవచనంతోటే పిలవడం అలవాటు. నిన్ను అలాగే పిలుస్తాను, నీకేం అభ్యంతరం లేదుగా? లేదు, అలాగే పిలవండి నీరసంగా అన్నాడు భూషణం. నువ్వు నన్ను కోబ్రానే పిలువు. ఎందుకులేండి? పర్లేదు, we are friends నవ్వాడు కోబ్రా. ఎంత హాయిగా నవ్వాడితను మనసులోనే అనుకున్నాడు భూషణం. ఏం అర్థమైందిగా? అలాగే సార్. ఆహా, అలాగే కోబ్రా తడబడుతూ అన్న భూషణం మాటలకి పెద్దగా నవ్వేశాడు కోబ్రా. కారు పరిగెడుతూనే ఉంది. భవంతి మొత్తం చూసి నిర్ఘాంతపోయాడు కోబ్రా. లూసీ కూడా ఆ కట్టడాల్ని ఆ అలంకరణల్ని చూసి ఆశ్చర్యపోయింది. నిజంగా ఈ భవంతి కట్టించిన జమీందారు మంచి టేస్టున్నవాడు అంది మెచ్చుకోలుగా. నిజమే అన్నట్టు తల పంకించాడు కోబ్రా.
తర్వాత భూషణం ఆ భవంతి చరిత్ర విపులంగా చెప్పాడు. పాపం లూసీ మొహం అదోలా అయిపోయింది. మీకు దెయ్యాలంటే భయం లేదు కదా నవ్వుతూ అన్నాడు భూషణం. ఆమె పక్కున నవ్వింది. మనుషుల కన్నా దెయ్యాలు ప్రమాదకరమైనవా? నిజం నిజం, ఏడవలేక నవ్వినట్టు నవ్వాడు భూషణం. వాళ్ళిద్దరినీ చూస్తుంటే చీమకు కూడా అపకారం చేసేలా లేరు. కాని వీళ్ళిద్దరి గురించి విక్రమ్ చెప్పిన మాటలు మరోలా ఉన్నాయి. ఏంటి ఆలోచిస్తున్నావు అన్నాడు కోబ్రా అతని కేసి పరిశీలనగా చూస్తూ. ఏం లేదు, రండి, డిన్నర్ రెడీగా ఉంది అన్నాడతను. కోబ్రా, లూసీ అతనితో పాటు కదిలారు. డిన్నర్ పూర్తయ్యాక ఓసారి భవంతి మొత్తం చూద్దామా అన్నాడు కోబ్రా. అలాగే, విజయ్ భార్య కూడా ఇక్కడే ఉంది అన్నాడు భూషణం. తల పంకించాడు కోబ్రా. ముగ్గురు కలిసి ఇల్లు మొత్తం తిరిగి రావాలని నిర్ణయించుకుని మొదటి అంతస్తుకెళ్లారు. గది గది చూశారు. ఆ తర్వాత నారాయణబాబు గదిలోకి తొంగి చూశారు. అతను గాఢ నిద్రలో ఉన్నట్టు పడుకున్నాడు. అతనెవరు అన్నట్టు చూశాడు కోబ్రా. మన బందీ. అంటే ఈ ఇంటిని మనం స్థావరం చేసుకున్నాం. దెయ్యాలని భూతాలని భ్రమలు కలిగించి జనాన్ని అంత దూరం ఉంచాం. అలాంటి పరిస్థితుల్లో ఇతను ఇతగాడి మనవరాలు ఇక్కడికొచ్చారు. మనకి చాలా ఇబ్బంది కలిగింది. అందుకే బాసు ఆజ్ఞ ప్రకారం టూరు వెళుతున్న వాళ్ళ మనవరాలు కావేరిని కిడ్నాప్ చేసి ఇతన్ని నోరెత్తకుండా చేశాం క్లుప్తంగా చెప్పాడు భూషణం. ఓ, ఈ అంతస్తు మళ్ళా చూద్దాం, విజయ్ భార్య దగ్గరికి పద అన్నాడు కోబ్రా. ఇప్పుడు ఆవిడ దగ్గరికి ఎందుకు? కాస్త చిరాగ్గా అంది లూసీ. ఆమె మాటలకి కోబ్రా చాలా అందంగా నవ్వాడు. విమల చాలా అందంగా ఉంటుంది కోబ్రా, ఓ బిడ్డ తల్లైనా. హరికథలు మాని ముందక్కడికి పద, మరింత చిరాగ్గా అంది లూసీ. భూషణం టక్కున నోరు మూసేసి విమలున్న గదిలోకి నడిచాడు. వాళ్ళని చూసిన విమల చటుక్కున లేచి నిల్చుంది. కళ్ళు చిట్లించి ఆమె కేసి తీక్షణంగా చూసింది లూసీ. ఈయన అమెరికా నుంచి వచ్చారు, పేరు కోబ్రా, పరిచయం చేశాడు భూషణం. ఆమె మొహం క్షణం వెలవెలపోయింది. మీకు మా వారు తెలుసా అంది ఆతృతగా. ఆ తెలుసు అన్నాడు కోబ్రా గంభీరంగా. ఆమె మొహం మరింత పాలిపోయింది. ఆయన ఇండియా వచ్చారా? ఎక్కడున్నారు అంది గబగబా. ఎక్కడున్నాడో తెలియదు గాని ఇండియా రావడం మాత్రం వచ్చాడు, ఆమెనే పరిశీలనగా చూస్తూ అన్నాడు కోబ్రా. ఆమె నిరాశగా చూసింది. భూషణం ఏదో అనబోతుండగా తోటలోంచి భయంకరమైన కేక వినపడింది. త్రుళ్ళిపడ్డాడు కోబ్రా. ఏంటది అంది లూసీ. అదో పిచ్చాడి కేక, వాడు తరచూ అలా అరుస్తుంటాడు క్లుప్తంగా చెప్పాడు భూషణం. చచ్చా, అలాంటి రోగ్స్ని ఎందుకుండనిచ్చారు? చిరాగ్గా అంది లూసీ. విమల ఆమె కేసి పరిశీలనగా చూసింది. నీలికళ్ళు, బాబ్డ్ హెయిర్, బంగారు ఛాయ, రాగి జుట్టు, గౌను, ఇది ఆమె వేషం. ఆమె ఇండియన్నో అమెరికనో అర్థం కాలేదామెకి. కారణం ఆమె తెలుగు చక్కగా మాట్లాడుతోంది. ఏంటలా చూస్తున్నావు అంది లూసీ కుతూహలంగా. మీకు తెలుగెలా వచ్చిందా అని నవ్వాడు భూషణం. ఆమె కూడా నవ్వింది.
నాకు తెలుగే కాదు, కన్నడం, తమిళం, హిందీ కూడా వచ్చు. రష్యన్, చైనీస్ భాషలు కూడా వచ్చు. విమల మాట్లాడలేదు. చూడు విమల, వీళ్ళెందుకొచ్చారో తెలుసుగా, ఆ విజయ్ని గాలించి పట్టుకోవడానికి. ఇంకా నీ మొగుణ్ణి ఆ దేవుడు కూడా రక్షించలేడు పెద్దగా నవ్వుతూ అన్నాడు భూషణం ఎప్పట్లాగే. చూరుటాకులా కంపించిపోయింది విమల. అంతేకాదు, వారం రోజుల్లో నీ కూతురు కూడా మా బందీగా రాబోతోంది. కోబ్రా గిరుక్కున వెనక్కి తిరిగి ఫాలోమీ అన్నాడు భూషణంతో. అతని మొహంలోని గాంభీర్యాన్ని చూసి గతుకుమన్న భూషణం మారు మాట్లాడకుండా అనుసరించాడు. 2 నిమిషాల్లో అందరూ పై అంతస్తుకి చేరుకున్నారు. రెండో అంతస్తులోని ఓ గదిలో కూర్చుని చాలాసేపు మాట్లాడుకున్నారు ముగ్గురు. ఆ అంతస్తంతా కోబ్రా కోసం కేటాయించాడు భూషణం. రాత్రి 10 గంటలు దాటాక విక్రమ్కి ఫోన్ చేయడానికి ప్రయత్నించారు. అరగంట తర్వాత లైన్ దొరికింది. కోబ్రా, భూషణం కూడా విక్రమ్తో మాట్లాడారు. రేపట్నుంచి పక్కా వల పన్నబోతున్నాను అన్నాడు కోబ్రా. ఏంటా ప్లాన్? ఎలా వల పన్నబోతున్నావు? ఆతృతగా అడిగాడు విక్రమ్. అది ఫోన్లో చెప్తానా? నవ్వాడు కోబ్రా. నిజమే, మర్చిపోయాను. ఏది ఏమైనా నువ్వు పని పూర్తి చెయ్యాలి. నీకు అనుమానమే వద్దు, విజయ్ దొరికాడని అనుకో. Thank you తృప్తిగా అన్నాడు విక్రమ్. విక్రమ్, ఒక మాట చెప్పు. నువ్వు మాటిమాటికి ఫోన్ చేయొద్దు. అసలు ఈ ఫోన్సే ఒక్కొక్కప్పుడు కొంప ముంచుతాయి. అవసరం అనిపిస్తే నేనే ఫోన్ చేస్తాను. ఓకే అన్నాడు విక్రమ్. మరుంటాను అంటూ ఫోన్ పెట్టేశాడు కోబ్రా. ఆ తర్వాత కూడా ఓ గంట మాట్లాడుకున్నారు ముగ్గురు. 12 దాటుతోండగా గుడ్ నైట్ చెప్పాడు కోబ్రా, ఇంకా లేవమన్నట్టు. తను గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోయాడు భూషణం. అతను వెళ్ళగానే లేచి ఓసారి ఒళ్ళు విరుచుకుని హంసతూలికా తల్పం అనిపించే మంచం మీదకు ఒరిగింది లూసీ. కోబ్రా మాత్రం బాత్రూంకెళ్ళాడు. పడుకోబోయే ముందు ఓ 10 నిమిషాలు బాతుటబ్లో స్నానం చేయడం అలవాటు అతనికి.